ఈరోజు మీ నియోజకవర్గానికి జగన్ గారు రాబోతున్నారు. ఏంటి సమస్యలు, ఏంటి, దేని గురించి?
రైతు సమస్యలు అండి. తుఫాను బాధితుల కొరకు, రైతుల కొరకు ఆయన ఇక్కడికి రావడం జరుగుతుంది. రైతులను ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. హంగామా తప్ప ఏమీ లేదు. ఎవరికి ఏం పావలా బిల్లు ఇచ్చింది లేదు. అంతా ఊరికే టీవీలోను వాటిలోను వాళ్ళ మీడియాలో చెప్పుకోవటం తప్ప ఎవరికి అర్ధ రూపాయి బిల్లు ఇచ్చింది లేదు. రైతులు రావటానికి కూడా రాకుండా చేయాలని మరి ఈ ప్రభుత్వం చాలా ఉక్కుపాదం మోపి పోలీసులు ఇక్కడికి వచ్చేది ఎన్ని వేల మంది ఉంటారో తెలియదు. ఆరు వందల మంది పోలీసులు ఇక్కడ పెట్టి వాళ్ళ డ్యూటీలను ఆపి ఇక్కడ పెట్టి రాకుండా ప్రజలను రాకుండా చేయాలని ఆలోచనతోటి వాళ్ళ ఇష్టానుసారంగా నడుపుతున్నారు. దేనికి మా నియోజకవర్గం ఎక్కువ వ్యవసాయం వరి ఉంటుంది, ఏడుశనగ ఉందండి ఎక్కువ, రెండు పంటలు ఎక్కువ ఉంటాయి.
ఏ ఏ పంటలు నష్టపోయినాయి ఎక్కువ మీ నియోజకవర్గంలో?
ఇప్పుడు మినుము టైం కాదు, ఆ రెండు పంటలు బాగా నష్టపోయారు. అసలు ఎవరు పట్టించుకోవట్లా దాని గురించి.
అయితే అచ్చెన్నాయుడు గారు మేము రైతులందరికీ న్యాయం చేశాము.
ఎక్కడ చేశారండి? ఏ ఏ రైతు పలానా రైతుని నిలబెట్టి చెప్పమన్నాడు, పలానా నియోజకవర్గంలో మాకు డబ్బులు అండి అని రైతులు చెప్తారు కదా, మీరేగా చెప్తున్నారు. మీది ముందుకొచ్చి ఏ రైతన్నా నాకు డబ్బులు పండి నాకు ఇంత న్యాయం చేశారని ఎవరైనా చెప్పారా? పోనీ మేము మాట్లాడుతున్నాం, మాకులాగే మాట్లాడతారు కదా రైతులు వచ్చి. ప్రతి నియోజకవర్గంలో మీ మీడియా వాళ్ళు అంతా ఉంటున్నారు. ఏ ఏ నియోజకవర్గంలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా, ఏ ఎక్కడైనా కానీ రైతు వచ్చి రైతులు వచ్చి పది మంది మాకు ఇదిగో నిన్న డబ్బు ఇచ్చారు, మాకు ఇన్సూరెన్స్ గవర్నమెంటే చేసిందని ఏమైనా చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ దొంగ మాటలను, దొంగ పనులు, దొంగ వేసాలు కాకపోతే ఏమున్నాయండి? అసలు ఏం చేయలే. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మొత్తం రైతులందరికీ కూడా ఇన్సూరెన్స్ క్లెయిమ్ ఆయనే ప్రభుత్వం తరపున చెల్లించి అందరికీ కూడా నష్టపరిహారాలు రావడానికి ఆయన దోహదపడ్డాడు.
అన్న జగన్ గారు పాలన పేదల పాలన. ఆయన ప్రతిపక్షంలో ఉన్న ఈరోజు ప్రతిపక్షం ఉన్న ఆయన్నే ప్రతిపక్షం ఇవ్వకుండా చేశారు. ఆయన ఆయనకి ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ వచ్చిందంటే ఆయనది ఓటమి కాదు. వీళ్ళు వచ్చింది కూటమి ప్రభుత్వంలో ఎంత పర్సెంటేజ్ వచ్చారు, ఏ పార్టీ ఏ పార్టీకి ఎంత వచ్చింది అనేది ప్రజలందరికీ తెలిసిందే. ఈరోజు మాతా తుఫాన్ వచ్చి రైతులంతా నష్టపోయి చాలామంది రోడ్డున పడిపోయాం. రోడ్డున పడిపోయినా సరే ఎవరూ కూడా వచ్చి అధికారులు వచ్చి రికార్డులు ఎక్కించుకెళ్ళారు తప్ప ప్రభుత్వం ద్వారా పది పైసలు బిళ్ళ వచ్చింది లేదు. ఈ రోజు వరకు కూడా పది పైసలు బిళ్ళ నా అకౌంట్లో తుఫాన్ నష్టపరిహారంగా డబ్బులు వచ్చి పడ్డాయన్న రైతన్న వ్యక్తి లేరు. దానివల్ల ఇప్పుడు జగన్ గారు రైతు పక్ష పేదలకే రైతులకి పక్షపాతి కాబట్టి ఈరోజు ఈ పెడ నియోజకవర్గం వచ్చి ఈ మాతా తుఫాన్ వల్ల నష్టపోయిన వారికి నష్టపరిహారం ప్రభుత్వం ద్వారా ఇప్పించాలని ఆయన పట్టుదలతో ఇక్కడ ఇక్కడికి రావడం జరుగుతుంది.
ఏమేమి పొలాలు వేశారు?
మాకు వరి మినుము బాగా కుళ్ళిపోయి నష్టపోయిందన్న.
అధికారులు ఏం చెప్తున్నారు?
అధికారులు వచ్చి మీకు నష్టపరిహారం వస్తుంది, మీకు మేమంతా రికార్డ్ చేసుకెళ్ళాం, అమౌంట్ అయితే ఫుల్గా మీకు మేము నష్టపరిహారం మీది ఎంత అయితే నష్టపోయారో అంత నష్టపరిహారం మేము ఇప్పిస్తాం గవర్నమెంట్ నుంచి అంటున్నారు తప్ప తుఫాన్ వెళ్ళి ఇది అప్పుడే రెండో వారం అవుతుంది. ఈ రోజు వరకు కూడా ఒక్క రైతుకు కూడా రూపాయి బిల్ రాలేదు. క్రాప్ ఇన్సూరెన్స్ అనేది ఇదివరకు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో క్రాప్ ఇన్సూరెన్స్ ప్రతి రైతుకి కూడా గవర్నమెంటే చేసి గవర్నమెంటే చెల్లించి రూపాయి బిళ్ళతో సహా చెల్లించి ఆటోమేటిక్ క్రాప్ ఇన్సూరెన్స్ గవర్నమెంట్ నుంచి వచ్చి అమౌంట్లు రైతు అకౌంట్లో పడేవి. కానీ ఈ ప్రభుత్వంలో క్రాప్ ఇన్సూరెన్స్ ఏ రైతుకి చేయలేదు, ఏ రైతుకి కూడా రూపాయి బిళ్ళ వచ్చింది అనేది లేదు.
నా పిల్లకి కాలేజీకి వెళ్తా కాడ రూపాయి లేదు.
రూపాయి లేకపోతే మేము ఉన్నాము, మేము చేస్తామని చెప్పాడు జగన్ గారు. అందుకే నేను నా పాపని పంపించి ఇప్పుడు చదివించుకుంటున్నాను.
ఈరోజు మీ మీ మండలంలో జగన్ గారు పర్యటించబోతున్నారు. ఏమైనా లబ్ధి చేకూరుద్ది అనుకుంటున్నారు ఈయన పర్యటన వల్ల?
తప్పనిసరిగా అనుకుంటున్నామండి. ఎందుకంటే ఇవాళ ఇటీవల ఏర్పడిన తుఫాన్ సందర్భంగా పూర్తిగా గూడూరు మండలం వచ్చేటప్పుడు రైతాంగానికి సంబంధించిన అంతా రైతులు, చిన్న చిన్న సన్నకారు రైతులు ఎక్కువ మంది ఉంటారు ఇక్కడ. వాళ్ళందరూ కూడా ఇవాళ గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశాల్లో పూర్తిగా పడిపోయి నేలల్లో ఉంటేనే రాయమనే ఆదేశాలు వచ్చినాయి. రైతులు కోరుకునేది ఏంటంటే ఈ రోజున కంకి నిలబడినప్పటికి కూడా ఈ గాలికి, విపరీతమైన గాలికి మరి కొట్టుకుపోయి అవన్నీ కూడా తప్ప తాలి గింజలు ఉన్నాయి, అవన్నీ తీసుకొచ్చారు. ఇప్పుడు జగన్ గారు చూపించి ఆయన ద్వారా ప్రభుత్వాన్ని ఒత్తిడి చేసి రైతులు వాళ్ళ న్యాయం జరుగుద్దని ఆశతో ఉన్నారు మా ప్రాంతం అంతా రైతాంగం. అది విషయం.
అయితే అచ్చెన్నాయుడు గారు చెప్పడం, బతికున్న పంటను నాశనం చేయడానికి జగన్ గుంపును మొత్తాన్ని వేసుకుని వెళ్తున్నాడు అని చెప్పేసి అచ్చెన్నాయుడు గారు అంటున్నారు.
అచ్చెన్నాయుడు గారు రమ్మనని చూపిస్తాం, మా మండలంలో పరిస్థితి వచ్చి చూస్తే తెలుస్తుంది. మరి ఎమ్మెల్యే గారు కాగిత వెంకటరావు గారు చూశారు, మరి వారిని కూడా అడగండి, అదే సమాధానం చెబితే దానికి మేము కూడా అంగీకరిస్తాం. ఎక్కడ రైతులు నష్టపోలేదు, బాగున్నాయి, జగన్ గారు వచ్చిన వల్ల ఈ పంట పాడైందంటే పూర్తిగా మేము బాధ్యత వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇప్పుడు ఈరోజు పోలీసులు ఆంక్షలు కూడా బాగా పెట్టినట్టున్నారు, ఎలా చూస్తారు?
ఎన్ని ఆంక్షలు పెట్టినా వాళ్ళ మేము పార్టీ తరఫున ఏమన్నా కూడా రమ్మని చెప్పట్లేదు. జగన్ గారు వస్తున్నారంటే ప్రజలు ఆయనతో గతంలో లబ్ధి చేకూర్చిన ప్రజలందరూ కూడా వాళ్ళ జగన్ గారు చూడాలి, మా బాధలు ఆయన చెప్పుకోవాలి, రైతులను ఆయన ఆదుకుంటారని ఆశతో చాలామంది వచ్చి ఆయన బాధలు చెప్పుకుంటూ వస్తున్నారు. దానికి ఆంక్షలు పెడితే ఆపేసిన పరిస్థితి ఏం లేదు. ఇవాళ అరిచేతిని అడ్డం పెట్టి సూర్యుని ఆపే పరిస్థితి కూడా ఉండదు.
పదిహారు వేసామమ్మా. ఈ గాలి తుఫానికి మొత్తం వచ్చి నేల కొరిగిపోయింది, దాని మీద నీళ్లు వెళ్ళిపోయినాయి కాబట్టి చాలా నష్టపోయాం. మళ్ళీ దాని గురించి ఏం స్పందన లేదు, ఎవరు వచ్చిన వాళ్ళు లేరు, ఎవరు చూసిన వాళ్ళు లేరు, అసలు మన ముఖం వెంక చూసిన వాళ్ళు లేడు. ఎవడో కూడా వచ్చి ఇది రాతనాము, దీని గురించి ఇంత నష్టపరిహారం జరిగిందని ఆదరించిన వాడు ఎవడు కూడా లేడు. ఎవడో ఏ ప్రభుత్వం ఇంతవరకు పట్టించుకోవాలా. కాబట్టి మేము ఇంకా అట్లాగే ఉండిపోయాం. మరి ఎక్కడికి వెళ్ళి చెప్పినా ఇప్పుడు వచ్చినా మీకు చేసేది ఏమి లేదు, చెందేది ఏమి లేదు. ఒకవేళ మీరు ఇది రాసుకుంటే ఈ క్రాప్కి మీరు ఒడ్డు అమ్ముకునే అవకాశం ఉండదు, కనుక ఇది కావాలా అది కావాలా అని ఆ అధికారులు మమ్మల్ని మాట్లాడతాం, బెదిరిస్తాం అన్నది జరుగుతుంది. అది జరిగిన విషయం
సో ఇది రాస్తే అది ఉండదు అంటున్నారా?
అన్నట్టుగా మాట్లాడుతున్నారు వాళ్ళు, అధికారులే మాట్లాడుతున్నారు. మీరు ఇది రాసుకునే లెక్క అయితే మీకు వడ్డు ఈ ఈ క్రాప్కి మీరు అమ్ముకునే అర్హత మీకు ఉండదు, కాబట్టి మీకు ఇది కావాలో అది కావాలో అది మీరే నిర్ణయించుకుంటే మేము ఏదైనా చేయగలం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇంకా అది ఇది వదిలే, భగవంతుడు వచ్చి నాశనం చేసినప్పుడు దీంట్లో ఇంకేముందలే పోనీ అని మేమే మెలకొని ఊరుకున్నాం.
మరి ఈరోజు జగన్ గారు వస్తున్నారు, ఏమైనా ఉపయోగం జరిగింది అనుకుంటున్నారు?
జగన్ గారు అంటే ఆయన మా అభిమాని, మాకు ఆయన చేసిన ఆయన ఇప్పుడు ప్రభుత్వంలో లేరు కాబట్టి ఇప్పుడు ఆయన అడగటానికి కూడా మేము సరిపోము. కాబట్టి ఏంటంటే మా అభిమాని కాబట్టి మాకు మా ప్రాణం మా మా ప్రాణం కానీ ఎక్కువ అభిమానం, ఆయన అభిమానిస్తాం కాబట్టి ఆయన చూడాలని వచ్చాం. ఆయన అధికారంలో లేడు కాబట్టి అడగటానికి మనం సరిపోం కదా, అదే అని ఇది.